హలో ఫ్రెండ్స్, ఈ వీడియో సిరీస్లో మనము కథల ద్వారా హిందీ నేర్చుకుందాము. ఈ కథ పేరు దాహంతో ఉన్న కాకి.
ఒకసారి ఒక కాకికి చాలా దాహం వేసింది. एक बार एक कौवा बहुत प्यासा था. ఇక్కడ ఒకసారి అంటే ఏక్ బార్, ఒక కాకి అంటే ఏక్ కౌవా, చాలా అంటే బహుత్, దాహం అంటే ప్యాస్. అది నీటి కోసం వెతుకుతూ తిరగడం ప్రారంభించింది. वह पानी की खोज में इधर उधर घूमने लगा. ఇక్కడ అది అంటే వహ్, నీటి కోసం వెతుకుతూ అంటే పానీకి ఖోజ్ మే, తిరగడం ప్రారంభించింది అంటే ఇధర్ ఉధర్ ఘూమ్నే లగా. అకస్మాత్తుగా అది ఇంటి దగ్గర ఒక కుండను చూసింది. అచానక్ ఉస్నే ఘర్ కే పాస్ ఏక్ మట్కా దేఖా. ఇక్కడ అకస్మాత్తుగా అంటే అచానక్, అది అంటే ఉస్నే, ఇంటి దగ్గర అంటే ఘర్ కే పాస్, ఒక కుండను చూసింది అంటే ఏక్ మట్కా దేఖా. కుండలో చాలా తక్కువ నీళ్లు ఉన్నాయి. మట్కా మే పానీ బహుత్ కమ్ థే. ఇక్కడ కుండ అంటే మట్కా, కుండలో అంటే మట్కా మే, తక్కువ అంటే కమ్, నీళ్ళు అంటే పానీ.
కాకి తన ముక్కుతో నీరు త్రాగడానికి ప్రయత్నించింది. कौवा अपने चोंच से पानी पीने की कोशिश करने लगा. ఇక్కడ తన అంటే అప్నే, ముక్కుతో అంటే చోంచ్ సే, నీరు అంటే పానీ, త్రాగడానికి ప్రయత్నించింది అంటే పీనే కీ కోషిష్ కర్నే లగా. కానీ దాని ముక్కులోకి ఒక్క చుక్క నీరు కూడా రావడం లేదు. मगर उसकी चोंच में पानी की एक बूंद भी नहीं आ रही थी. ఇక్కడ కానీ అంటే మగర్, దాని ముక్కులోకి అంటే ఉస్కి చోంచ్ మే, ఒక్క చుక్క నీరు కూడా అంటే పానీకి ఏక్ బూంద్ భీ, రావడం లేదు అంటే నహీ ఆ రహీ థీ. కాసేపు ఆలోచించిన తరువాత దానికి ఒక ఆలోచన వచ్చింది. थोड़ी देर सोचने के बाद उसे एक विचार आया. ఇక్కడ కాసేపు అంటే థోడీ దేర్, ఆలోచించిన తరువాత అంటే సోచ్నే కే బాద్, దానికి ఒక ఆలోచన వచ్చింది అంటే ఉసే ఏక్ విచార్ ఆయా. ఆలోచన అంటే విచార్. అది చుట్టూ కొన్ని రాళ్ళు పడి ఉండడం చూసింది. ఉస్నే ఆస్పాస్ పడే కుచ్ పత్థర్ దేఖే. ఇక్కడ చుట్టూ అంటే ఆస్పాస్, కొన్ని అంటే కుచ్, రాళ్ళు అంటే పత్థర్. అప్పుడు అది వాటిని ముక్కుతో ఎత్తి వాటిని ఒక్కొక్కటిగా కుండలో వేయడం ప్రారంభించింది. और उन्हें चोंच से उठाकर एक एक कर मटका में डालने लगा. ఇక్కడ ఎత్తి అంటే ఉఠాకర్, ఒక్కొక్కటిగా అంటే ఏక్ ఏక్ కర్.
దీనివల్ల నీళ్లు నెమ్మదిగా పైకి వచ్చాయి. जिससे पानी धीरे धीरे ऊपर आ गए. ఇక్కడ దీనివల్ల అంటే जिससे, నెమ్మదిగా అంటే ధీరే ధీరే, పైకి వచ్చాయి అంటే ऊपर आ गए. అప్పుడు కాకి తన దాహాన్ని తీర్చుకుంది. और कौवा ने अपनी प्यास बुझाई. ఇక్కడ దాహం అంటే ప్యాస్, తీర్చుకుంది అంటే బుझाई. నీతి: మీ కృషి మిమ్మల్ని విజయం సాధించేలా చేస్తుంది. नैतिक, कड़ी मेहनत आपको सफलता दिलाती है. ఇక్కడ నీతి అంటే నైతిక్, కృషి అంటే కడి మెహనత్, మిమ్మల్ని అంటే ఆప్కో, విజయం సాధించేలా చేస్తుంది అంటే సఫలతా దిలాతీ హై.